Preview. Preview.
నమస్కారం, sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో జాండ్రపేట హైస్కూల్ నందు చీరాల మండల స్థాయి ఆటల పోటీలను ప్రారంభించిన చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య మాట్లాడుతూ, క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని, విద్యార్థులు బాల్యం నుంచే క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నాతాని ఉమామహేశ్వరరావు మరియు స్కూల్ యాజమాన్య సిబ్బంది మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల అభిమానులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
పాఠశాల క్రీడా సమాఖ్య రెండు వేల ఇరవై నాలుగు క్రీడోత్సవములలో పాల్గొనుచు క్రీడాకారులమైన మేము విధేయతతో, క్రీడా నియమావళి పట్ల గౌరవముతో, నిజమైన క్రీ క్రీడా స్ఫూర్తితో దేశ గౌరవం మరియు కీర్తి ప్రతిష్టలను మరియు క్రీడా ఔన్నత్యమును పెంచుతూ క్రీడోత్సవములను విజయవంతం చేయుటకు ప్రయత్నం చేస్తున్నానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
Sixty eighth S G F F I Chirala Mandal Games and Sports Meet open.